Biryani
One ten
ఇలాగ ఉన్నాయి లేకపోతే చేప
meals, veg meals,
seventy
ఏం తింటావు?
Veg meals.
Veg డెబ్బై రూపాయలు.
చేప ఉంటుంది.
ఒకటి వెజ్ చేసేసే అన్న మా
రెండు వెజ్జేనా?
ఒకటే ఒకటే
ఒకటి ఒకటి
నేను తినేసి వచ్చా.
ఇరవైదా? మధ్యాహ్నం యాభై రూపాయలు. వెజ్ అండి?
వెజ్ ఒకటి. మా సార్ రాలేదా ఈరోజు?
రాలేదండి.
మా ఇన్న తింటాడు మంచి నాన్ వెజ్ గట్టిగా.
కొంచెం
తింటావమ్మా కానీ కర్రీయా?
నాన్ వెజ్ హైలైట్ ఉంటుంది అంట ఇక్కడ, సూపర్ ఉంటుంది. ఆ అంకుల్ వచ్చి ఊక నాన్ వెజ్ తింటాడు.
మీరు తింటారండి?
మా ఆవిడ తింటాడు.
అవునా? మీకమ్మా?
నల్లీలు.
కాదు కర్రీ.
ఏమేమి వచ్చినాయి వెజ్లో? పప్పు,
ఓ ఆలు కర్రీ, గొట్టాలు, రైస్ వేడి వేడి ఉంది, పచ్చడి పచ్చడి అవి బాగుంది.
గొట్టాలు. బాగుంటుంది రైస్, చట్నీ కూడా బాగుంటుంది.
అట్లా లాంగ్ షాట్ పెట్టాను, లాంగ్ షాట్ తిన్నాను, మంచిగా బాగుంది.
మంచిగుందా? అంకుల్ ఇన్న తింటాడు, బాగుంటుంది బాగుంటుంది. గొట్టాలు ఎలా ఉన్నాయి?
బాగుంది, గొట్టాలు లెక్క ఉంది.
గొట్టాలలాగే ఉన్నాయి. సో ఇక్కడ కూర్చోనికి కూడా ఉంది కదా. ఇది కూడా మెట్రో స్టేషనే, కానీ అక్కడ దిగి రావాలి. ఇది వచ్చేసి మన రోడ్ నెంబర్ టెన్ ఉంటుంది కదా, రోడ్ నెంబర్ టెన్ రోడ్లో వస్తుంటే లెఫ్ట్ సైడ్లో అయితే ఉంటుంది మనకు. ఇక్కడ చూడొచ్చు, లెఫ్ట్ సైడ్లో మంచి కర్రీస్, చికెన్, ఫిష్, బిర్యానీ అన్నీ ఉంటాయి. వెజ్ వెజ్ అయితే మా వాడు తింటుండే ఇప్పుడు. వైట్ రైస్, పప్పు, ఇదేం కర్రీ అది?
ఆలు
ఆలు చట్నీ. చట్నీ అయితే సూపర్ ఉందంట. చట్నీకి అయితే మా వాడు ఫిదా అని చెప్పిండు. అయితే చాలా తక్కువ ప్రైస్, అంటే మనకి ఇక్కడ మనకు ఫుడ్ చాలా తక్కువ ప్రైస్లో చాలా మంచి రైస్ అయితే ఇవ్వడం జరిగింది. రైస్ అయితే వచ్చేసి మనకు సన్న బియ్యమే, సన్న బియ్యమేనా బ్రో? మంచి సన్న బియ్యం ఉన్నాయి, మంచిగా ఉంది. పాలకూర పప్పు. అదేం కర్రీ బ్రో? అర్థమవుతుంది నాకు.
ఇదా Aloo curry.
Aloo curry aloo curry So aloo curry కూడా చాలా బాగుందంట. అట్లనే ఇంకా నెక్స్ట్ పెరుగు కూడా ఇస్తారు, గుట్టాలు కూడా ఇస్తారు. గుట్టాలంటే తెలుసుగా, నల్లీలు ఇవన్నీ ఉన్నాయి. చాలా తక్కువ రేటు, డెబ్బై రూపాయలకి వెజ్ మీల్స్, నాన్ వెజ్ వచ్చేసి వంద రూపాయలంట. బిర్యానీ కూడా ఉంది, ఇంకా అన్నీ అవైలబుల్లో ఉన్నాయి. ఈడనైతే మంచి రుచులు అయితే ఉంటాయి. మన తెలుసు కదా, రోడ్ నంబర్ టెన్ అనగానే గుర్తొచ్చే Chiranjeevi ఇల్లు. అట్లనే చాలామంది పెద్ద పెద్ద ఇల్లులు అయితే ఇక్కడనే ఉంటాయి. డైమండ్ హౌస్ రోడ్ ఇది. ఇక్కడ నుంచి మన జూబ్లీహిల్స్కి వెళ్ళే రోడ్డు, అంటే జూబ్లీహిల్స్ అటు సైడ్ అయితేనేమో రోడ్ నెంబర్ టెన్కి వెళ్తుంటాం. ఇక్కడ నుంచి వస్తుంటేనేమో పెద్దమ్మ గుడి నుంచి వస్తుంటేనేమో మన జూబ్లీహిల్స్కి అండ్ టువర్డ్స్ లెఫ్ట్కి అయితే ఇందిరానగర్, కృష్ణనగర్ వెళ్ళే రోడ్డు. ఈ లెఫ్ట్కి ఆనుకొని ఉంటుంది. ఇక్కడ మ్యూజికల్ వర్క్ అని పెద్ద బిల్డింగ్ కూడా ఉంటుంది, దాని పక్కనే ఉంటుంది స్ట్రీట్ ఫుడ్. చాలా తక్కువ రేటు, చాలా మంచి రుచికరమైన ఫుడ్, చాలా అద్భుతంగా ఉంటుంది, బాగుంటుంది అనేసి చాలా చాలా మంది చెప్పడం జరిగింది. అయితే మనమైతే సరే అని చెప్పేసి ఈరోజు అయితే రావడం జరిగింది. ఇంకా మనం వెజ్ అయితే తినడం జరిగింది. నెక్స్ట్ టైం నాన్ వెజ్ కూడా తిందాం. వెజ్కి అయితే చాలా తక్కువ రేటు, డెబ్బై రూపాయలు అని చెప్పేసి అంటే వెజ్ అయితే తినడం జరిగింది. వెజ్ వచ్చేసి మనకు పాలకూర పప్పు, వైట్ రైస్, నల్లీలు, ఆలుగడ్డ కూర, అట్లనే చట్నీ ఒకటి, ఇవన్నీ అయితే మంచిగా ఇవ్వడం జరిగింది. ఇవైతే మనకు రావడం జరిగింది. అండ్ ఇక్కడ ఇంకా చూసినట్టయితే చాలామంది ట్రావెలింగ్ చేసేవాళ్ళు, ఆటో డ్రైవర్స్ వీళ్ళందరూ అయితే తింటున్నారు. ఇంకా ఇక్కడ చూడొచ్చు మనం, మెట్రో కూడా పోతుంది అద్దాలలో. ఇక్కడ మెట్రో పైన కనిపిస్తుంది కదా, మెట్రో కిందనే ఉంటుంది. కాకపోతే జూబ్లీ చెక్ పోస్ట్ దగ్గరనేమో మెట్రో స్టేషన్, ఇక్కడ లెఫ్ట్కి ఏమో ఇంద్రనగర్లో ఉంటుంది. ఆ విధంగా మనకైతే అంటే ఒకవేళ మెట్రోలలో ఇక్కడ సైడ్ వస్తే ఇట్లా అట్లుంటుంది. ఇక్కడ నుంచి నడుచుకుంటా బండ్ల పైన అండ్ ఆటోలలో వచ్చే వాళ్ళకైతే ఇక్కడనైతే చాలా తక్కువ రేట్లో ఉంటుంది. చాలామంది అయితే తింటారు, సూపర్ ఉంటుంది ఫుడ్. ఇంకా మనకైతే అందరు చెప్పడం జరిగింది చాలా తక్కువ రేట్లో ఫుడ్ ఉంటుందని. అయితే మనోడైతే టేస్ట్ చేయడానికి అయితే రావడం జరిగింది ఇక్కడ. టేస్ట్ అయితే చాలా బాగుంది అన్నారు. ఎట్లుంది బ్రో? పప్పు గిట్ల అంతా అయిపోయింది కదా, సాంబార్ గిట్ల వేయించుకోవా?
వేయించుకో, బాగుంది.
పప్పు తినవా? పప్పు తిను మళ్ళా. అన్లిమిటెడ్ డెబ్బై రూపాయలకి అంటే మామూలు విషయం కాదు. ఈ రోజుల్లో డెబ్బై రూపాయలకి అన్లిమిటెడ్ ఫుడ్, అది కూడా ఇట్లా రిచెస్ట్ ప్లేస్. ఇది చాలా రిచెస్ట్. Chiranjeevi తర్వాత పెద్ద పెద్ద ఎమ్మెల్యేలు, ఎంపీలు ఇక్కడ ఉండేది. మన జైపాల్ రెడ్డి, అంత పెద్ద పెద్ద రేవంత్ రెడ్డి వాళ్ళ మామయ్య ఉండే ఇల్లు ఉంటుంది. అక్కడ కనిపిస్తుంది కదా, పక్కనే మామయ్య వాళ్ళ, రేవంత్ రెడ్డి వాళ్ళ మామయ్య వాళ్ళ ఇల్లు. ఆయన లేరు, స్వర్గస్తులు అయ్యారు. సో ఆ రోడ్లోనే ఉంటుంది. అంటే అంతా కోటీశ్వరులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఉండే రోడ్లో మనము ఆటోలు నడుపుకుంటూ డైలీ పనులకు వెళ్ళి మధ్యాహ్నం టైంలో ఆకలేస్తే ఒకవేళ ఈ రోడ్లో మీరు కనుక వచ్చినట్టయితే మీకు చెప్తున్నాను కదా, road number ten muscle work అని మీకు ఒకటి కనిపిస్తుంది. అండ్ ఇక్కడ మనకు చాలా ఈజీగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడ నుంచి కూడా జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి కూడా వస్తూ ఉంటే మీకు టువర్డ్స్ కృష్ణనగర్, ఇంద్రనగర్ వెళ్ళకుండా స్ట్రైట్గా వచ్చి కొంచెం యూటర్న్ చేసుకుంటే ఇక్కడ పక్కనే ఉంటుంది. ఇక్కడ పక్కనే అయితే మీరు చూడొచ్చు. సో ఈ విధంగానైతే ఆంటీ ఉంటుంది. చేపల పులుసు అయితే సూపర్గా ఉంటుంది. బిర్యానీ కూడా బాగుంటుంది. చికెన్ చికెన్ అయితే ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. చికెన్ గురించి అయితే చాలామంది చెప్పడం జరిగింది, చికెన్ బాగుంటుంది అని చెప్పేసి. సో మీరైతే మర్చిపోకుండా ఇటువైపు వస్తే టేస్ట్ చేయండి ఫ్రెండ్స్. ఒకవేళ నేను చెప్పింది నిజమా అబద్ధమా అనేది కూడా మీకు తెలుస్తుంది. మీరు దీన్ని అయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. చేస్తున్నారు నాకు మంచిగా వీడియోస్ అయితే మంచి వైరల్ అవుతున్నాయి. ఒకటి ఫిఫ్టీన్ థౌజండ్ పోయింది, ఇంకోటేమో Lakshmamma video nearly five thousand దాటేసింది. అన్ని పెద్ద పెద్ద వీడియోస్ అయితే పోతూ ఉన్నాయి, ఆ విధంగానైతే పోతున్నాయి. చాలా మంచి వీడియోస్ అయితే చేస్తున్నాము. సో మీకైతే నచ్చినట్టయితే మీరైతే అంత లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనోడిది తెలుసు కదా, అట్లాగే ఏమంటారు ఫుడ్ రివ్యూ కూడా చెప్పడం జరిగింది. తిన్నాక కూడా మావాడు తిన్నాడు, ఏ విధంగా ఉందో ఫుడ్ కూడా చెప్పడం జరిగింది. మంచిగా ఉంది అనేసి అయితే మనోడు అన్నాడు. సో మంచిగా ఉంది అనేసి మేము భావిస్తున్నాం. Thank you friends, మీరు అందరు సపోర్ట్ చేస్తున్నందుకు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి. మీ ద్వారా చాలా మంచి ఫీడ్బ్యాక్ అయితే వస్తుంది నాకు. Thank you friends. అన్న అయితే కొందరు బండ్ల పైన అయితే ఆటోలలో అయితే వచ్చి తినేసి పోతుర్రు. ఇంకా మనం చూస్తే కార్లలో కూడా వచ్చి తినేసి పోతుర్రు. ఇక్కడ చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా మంచిగా ఉంది అనేసి కూడా అందరు చెప్తుర్రు. మేమైతే జస్ట్ రోడ్డు ద్వారానే చేయడం జరిగింది. ఆ ద్వారానే అయితే మేమైతే తీయడం జరిగింది. చూస్తుర్రు కదా, ఇక్కడ కార్స్లలో కూడా వెళ్తూ ఉన్నారు. సో ఈ రోజుకైతే ఇది friends. Thank you, love you, bye.